మీనా దినేష్ ని ఎవర్రా నువ్వు, నన్నెందుకు తీసుకొచ్చి కట్టేశావు అని అడుగుతూ ఉండగా, నీ భర్త నాకు బాకీ ఉన్నాడు అందుకే కట్టేశాను అని దినేష్ అంటూ ఉండగా, మా ఆయన రాని, మా ఆయన వచ్చాడంటే నీ కాళ్ళు చేతులు విరగదీస్తాడు అని మీనా అంటుంది. ముందు వాడిని రాని చూద్దాం అని దినేష్ అంటూ ఉండగానే బాలు అక్కడికి వెళ్ళి, రేయ్ నా భార్యని ఎందుకు తీసుకొచ్చావురా అని బాలు దినేష్ చొక్కా పట్టుకొని అడుగుతూ ఉండగా, నీ భార్య ఇప్పుడు చనిపోతుంది అని మాట్లాడుతూ ఉంటాడు. దాంతో బాలు చాలా కోపంగా దినేష్ ని అతని రౌడీల్ని కొడుతూ ఉండగా రోహిణి కిటికీలోంచి దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. అలాగే మీనా కూడా చూస్తూ ఉండగానే దినేష్ రౌడీలో బాలు తల మీద కొట్టడంతో బాలు స్పృహ తప్పి పడిపోతాడు. దాంతో మీనా షాక్ అవుతూ ఉంటుంది. అంతలో బాలును కూడా తీసుకొచ్చి కట్టేస్తారు. ఇక మీనా తన కట్లన్నీ కూడా ఉప్పు తీసుకొని ఆ రౌడీల్ని గద తీసుకొని ఫైట్ చేస్తూ కొడుతూ ఉంటుంది. అంతలో బాలుకి స్పృహ రావటంతో మీనాను చూసి మీనా అని ఆశ్చర్యపోతూ ఉండగా మీనా తన కళ్ళకి ఒక అమ్మవారిలా కనిపిస్తూ ఉంటుంది. ఇక అమ్మవారిలా మారిన మీనా ఆ రౌడీలందరినీ కూడా చితకబాది తన భర్తని కాపాడుకుంటూ ఉంటుంది. రోహిణి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది.